పదారవ ఆర్థిక సంఘము ఈరోజు వివిధ రాష్ట్రాల పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా రావడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి సూచనలు సలహాలు అదేవిధంగా ఏవైతే రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయో తెలియజేయడం కూడా జరిగింది ఒకటి ముఖ్యంగా ఆర్థిక సంఘం చేసే సిఫార్సులు ఏవైతే ఉంటాయో రాష్ట్రాలకు సంబంధించిన పన్నుల వాటా కేంద్రానికి వివిధ పన్నుల ద్వారా ఏదైతే రెవెన్యూ సమకూరుతుందో ఇన్కమ్ ట్యాక్స్ కార్పొరేషన్ ట్యాక్స్ జీఎస్టీ కస్టమ్స్ సెంట్రల్ ఎక్సైజ్ ఇవన్నీ కూడా ఉంటాయో అందులో రాష్ట్రాలకు కూడా కొంత వాటా వస్తుందన్నమాట ఎందుకంటే రాష్ట్రాలన్నీ కలిపితేనే దేశం అవుతుంది కాబట్టి అయితే అది ఎంత వాటా రావాలా అనేది ఆర్థిక సంఘము సిఫార్సు చేస్తారనమాట అదేవిధంగా వివిధ రాష్ట్రాలలో కూడా ఏ రాష్ట్రానికి ఎంత రావాలని కూడా ఆర్థిక సంఘం సిఫార్సు చేస్తారన్నమాట ఇదే కాకుండా స్థానిక సంస్థలకు గ్రాంటు ఏదన్నా విపత్తు జరిగినప్పుడు గ్రాంటు ప్రత్యేకమైన రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని అవసరాలకు గ్రాంటు ఇవన్నీ కూడా సిఫార్సులు చేస్తారు అయితే ముఖ్యంగా రాష్ట్రాలకు సంబంధించిన పన్ను వాటా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఎంత వాటా అనేది ముఖ్యమైన వారి బాధ్యత అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పడం జరిగింది పద్నాలుగవ ఆర్థిక సంఘము మొట్టమొదటిసారిగా డాక్టర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ముప్పై రెండు శాతం నుంచి నలభై రెండు శాతంకు పెంచడం జరిగింది ఆ తర్వాత డాక్టర్ సింగ్ గారు పదహైదవ ఆర్థిక సంఘం కూడా నలభై ఒక్క శాతం ఇవ్వడం జరిగింది కానీ నిజానికి చూస్తే ఇంచుమించు పది శాతం తగ్గుతుందనమాట రాష్ట్రాలకు వచ్చేటప్పటికి అంటే నలభై రెండు శాతం ఒకవేళ సిఫార్సు చేసిన మనకు వస్తుండేది ముప్పై రెండు శాతం అంటే ఒక సామాన్య మానవునికి అర్థం కావాలంటే ఇష్యూ ఒకవేళ రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి ఒక సంవత్సరము నలభై వేల కోట్లు రావాలనిగిన ఒకవేళ పన్నుల వాటా ఉంటే నిజానికి వచ్చేటప్పటికి ముప్పై వేలే వస్తుందన్నమాట ఎందుకు తగ్గుతుంది అంటే కేంద్రము సెస్సులు సర్చార్జీల పేరు మీద వివిధ ప్రత్యేకమైన కారణాలకని చెప్పేసి ఈ వాటాలో నుంచి తగ్గిపోతుందన్నమాట మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిఫార్సు ఏం మా సలహా ఏమంటే అయ్యా నలభై రెండు ఇచ్చినా మీరు మళ్ళీ చేతికి వచ్చేటప్పటికి ముప్పై వస్తుంది కదా అట్లా బదులు ఒక పని చేయండి యాభై ఇవ్వండి ఎందుకంటే ముప్పై ఇచ్చేది నలభై రెండు మొట్టమొదటిసారిగా ఇప్పుడు డాక్టర్ వైవి రెడ్డి గారు సిఫార్సు చేయడం జరిగింది ఎందుకంటే రాష్ట్రాలకు వాళ్లకు ఇండిపెండెన్స్ ఉండాలి వాళ్ళకు అటానమీ ఉండాలి వాళ్లకు ఏ విధమైన ఖర్చులు ఉంటాయో వాళ్ళకే తెలుసు కాబట్టి ప్రతి విషయంలో కూడా కేంద్రము రాష్ట్రాలకు ఇది ఈ విధంగా చేయి ఈ విధంగా చేయొద్దని చెప్పేదొద్దు రాష్ట్రాలకు వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి వాళ్ళు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ కొద్ది వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఖర్చులు చేసుకోవాలనే ఉద్దేశంతో పెంచడం జరిగింది మరింత పెంచండి యాభై శాతానికి యాభైకి పెంచితే కనీసం నలభై అన్న వస్తుంది కదా అని చెప్పి ఒక సలహా ఇవ్వడం జరిగింది ఇంకో సలహా ఏమంటే మామూలుగా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి సెన్సస్ తీసుకుంటారు ఇప్పుడు రెండు వేల పదకొండు తీసుకుంటున్నారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పదకొండు చూస్తే వివిధ రాష్ట్రాలు ఏదైతే కుటుంబ నియంత్రణ వలన జనాభా తగ్గించుకోగలిగినారో తగ్గించుకోగలిగిన వాళ్ళందరికీ కూడా ఈరోజు నష్టం కలుగుతుంది కాబట్టి మేము సలహా ఏమి ఇచ్చినామంటే ఏ రాష్ట్రాలైతే కుటుంబ నియంత్రణ ప్రోగ్రాం కింద జనాభా తగ్గించుకున్నారో ఆ రోజు అవసరాల కొద్దీ వాళ్ళని ఈ విధంగా పెనాల్టీ వేయడం తప్పైతుంది